చంద్రబాబు ఈనాడు. ఆర్థిక సుడిగుండం నుండి గట్టెక్కించండి ఈనాడు. గట్టెక్కించండి మళ్ళీ ఈనాడు. ముగ్గురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ, రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యం ఈనాడు. ఫలించిన చంద్రబాబు కృషి ఈనాడు. నవంబర్ నుంచి పోలవరం పనులు, అందుకు అవసరమైన నిధులు ఇవ్వండి, కొత్త డయాఫ్రామ్ వాల్ను ఖరారు చేయండి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి చంద్రబాబు వినతి. పోలవరం పనులు అంటే ఎవరన్నా చూసినట్లయితే అసలు పాత సిస్టమ్ మాదిరి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బయలుదేరే నుంచి పోతూ ఉన్నాడు, పోబోతూ ఉన్నాడు, ఢిల్లీలో ల్యాండ్ అయ్యాడు, వీళ్ళని కలుస్తున్నాడు, కలవబోతున్నాడు, అంటే ఇవన్నీ కూడా ఏదో శాశ్వతమైన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు మాత్రమే, వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది అన్నట్లు ఒక సృష్టి. చూడండి ఆంధ్రజ్యోతి, ఆదుకోండి, ఐదేళ్లలో ఏపీ అస్తవ్యస్తం, రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం, త్వరగా ఇవ్వండి పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు. అంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లు త్వరగా ఇవ్వండి నేను ఎప్పుడు రాసినారు? ఇరవై ఏడు జూలై, జూలై ఇరవై ఏడు. దాని తర్వాత ఆగస్టు పదిహేడు పోలవరానికి త్వరగా నిధులు ఇవ్వండి, ఆలస్యమైతే మరో సీజన్ కోల్పోతాం, ఢిల్లీలో జలశక్తి మంత్రికి చంద్రబాబు వినతి. పోలవరానికి త్వరగా నిధులు ఇవ్వండి ఆంధ్రజ్యోతి. మీదే బాధ్యత, రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లను విస్తరిస్తాము. ఇది అంటే ఆంధ్రజ్యోతి. ఏ విధంగా పోలవరము యాక్చువల్గా ఇప్పుడే అసలు నిర్మాణం జరుగుతుందనేటట్లు ఒక సృష్టి, ప్రజలకు మెసేజ్. వాస్తవాలు ఏమనేది ఈరోజు నేను తెలియజేయాలనుకున్నాను ప్రజలందరికీ కూడా మీ ద్వారా. ఎందుకంటే ఎన్నో విషయాలలో ఎన్నో విషయాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు సాధించడం జరిగింది. దురదృష్టానికి ఆ ప్రోగ్రాంలనంతా, ఆ సాధననంతా కూడా ప్రజలకు వాస్తవంగా ఫ్యాక్చువల్గా చేర్పించేదానికి మీడియా అంటూ వితౌట్ ఎనీ పార్షియాలిటీ ఒకవేళ చూపించింటే చాలా చక్కగా జరిగేది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఏం జరిగింది అని తెలిసేది. ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తాను, అప్పు సోమ మంగళవారం అప్పు, ఈ నెల అప్పు, ఆ నెల అప్పు, రాష్ట్రం అప్పు, శ్రీలంక కాబోతుంది. ఇప్పుడు ఎక్కడండి నాలుగు నెలలు అయింది కదా, నాలుగు నెలల్లో నాలుగు నెలల్లో మరి పదకొండు జూను రెండు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది. ఎక్కడన్నా అసలు చూసినామండి పేపర్లలో? అదేవిధంగా రెండు జూలై ఎప్పుడు లేని విధంగా చరిత్రలో రెండే సార్లు ఐదు వేల కోట్ల అప్పు చేయడము, అందులో రెండు జూలై ఒకసారి ఐదు వేల కోట్ల అప్పు, జూలై పదహారో తేదీ రెండు వేల కోట్ల అప్పు, జూలై ముప్పయో తేదీ మూడు వేల కోట్ల అప్పు, ఆగస్టు ఇరవై ఏడో తేదీ మూడు వేల కోట్ల అప్పు, మరి సెప్టెంబర్ మూడవ తేదీ నాలుగు వేల కోట్ల అప్పు. ఎందుకండి? ఇంతకుముందు ఎంతో చాలా అసలు కన్సర్న్తో రాష్ట్రం ఏం కాబోతుంది అని చెప్పి కొన్ని మీడియాస్ రాసేవాళ్ళు అనమాట. అప్పు అప్పు ఎందుకు అసలు ఇప్పుడు అప్పే కనపడడం లేదు? నిజం చెప్పాలంటే ఏ మాట కా మాట కనాలంటే అప్పటికే ఒకటే మాదిరి రాత, ఇప్పటికే ఒకటే మాదిరి రాత అంటే ఉన్నాయి చూడండి. ప్రజాశక్తి, విశాలాంధ్ర ఉదాహరణకు ప్రజాశక్తి ముప్పై ఒకటి జూలై పన్నెండు వేల కోట్లకు చేరిన అప్పు. ప్రజాశక్తి ముప్పై ఒకటి జూలై మరో నాలుగు నెలలకు ఒక్క లక్ష ముప్పై వేల కోట్ల ఓటన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్సు, ఈ ఏడాదికి ఇంతే. అంటే ఇది ఒక ఫ్యాక్చువల్ నార్మల్ రిపోర్టింగ్. ఆ రోజు అదే, ఈ రోజు అదే. రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్లు ప్రజాశక్తి జూలై ఇరవై మూడు. అంటే జూలై ఇరవై మూడులో ప్రజాశక్తికి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అంటారు. ఎక్కడ పద్నాలుగు లక్షలు, ఎక్కడ నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు. అదేవిధంగా మరి ఇరవై నాలుగు ఆగస్టు మరో మూడు వేల కోట్ల రుణానికి ఇండెంటు ప్రజాశక్తి. ఇది కరెక్ట్ రిపోర్టింగ్. తొలి త్రైమాసికంలో ముప్పై వేల కోట్ల లోటు ప్రజాశక్తి. అమరావతిలో ప్రపంచ బ్యాంకు బృందం అప్పు కోసము. ఓటాన్ అకౌంట్కు గెజెట్ జారీ ప్రజాశక్తి. ఖజానా ఖాళీగా కనిపిస్తుంది, హామీలేమో ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారు ప్రజాశక్తి. అదేవిధంగా టోల్ బాధుడు, ఇక రాష్ట్ర రహదారులపైన టోల్ బాధుడు ఎప్పుడు ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ప్రజాశక్తి. మరి అదేవిధంగా పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నెలల్లో నలభై మూడు వేల కోట్ల అప్పు ప్రజాశక్తి. మళ్ళా ఇతర పేపర్లు కూడా ఇంతకుముందు ఎంత కన్సర్న్తో ఎంతో రాష్ట్రం మీద ఉన్న ప్రేమతో రాసిన వాళ్ళు ఈ విధంగా రాయొచ్చు కదండి ఫ్యాక్చువల్ పొజిషన్. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాధించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమం, అందులో పోలవరం ఒకటి. ఈరోజు పోలవరం విషయానికి వస్తే పన్నెండు వేల ఐదు వందల కోట్లు మేము తెచ్చామని చెప్పి ఏదైతే ఈరోజు అడ్వర్టైజ్ చేస్తున్నారో, నిజం చెప్పాలంటే ఆ సాధన మొత్తం కూడా మా ప్రభుత్వంలో మేము చేసిండేదండి, మేము చేసిండే సాధన. ఎప్పుడండి పోలవరము? పోలవరము వాస్తవానికి నిజం చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొట్టమొదటిసారిగా కట్టాలని చెప్పి ఎప్పుడైతే ఆలోచన కలిగిందో అప్పటి నుంచి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటి తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడండి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదు తర్వాత కాదా పోలవరం ప్రాజెక్టును నిజంగా నిర్మాణం అనేది ఖచ్చితంగా చేపట్టిండేదని చెప్పి ఒకసారి ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తాను. ఎప్పటి నుంచండి? రెండు వేల ఐదు సంవత్సరంలో అసలు ఒక ప్రాజెక్టు కట్టాలంటే ఫస్ట్ మనకు కావాల్సిండేదేమి? పర్యావరణ క్లియరెన్స్లు, అనుమతులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఒప్పందాలు, అదేవిధంగా ఫారెస్ట్కు, అరణ్య శాఖకు సంబంధించిన అనుమతులు. ఈ అనుమతులన్నీ పొందిన తర్వాత, డిజైన్స్ అప్రూవ్ అయిన తర్వాత వివిధ డిపార్ట్మెంట్లన్నీ కూడా, అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ అనుకోండి, అదేవిధంగా అక్కడున్న కేంద్రానికి సంబంధించిన ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఏదైతే ఉంటుందో, వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో, అంటే ఒక్కొక్క ప్రభుత్వం దానికి ఒక్కొక్క పేరు మారుస్తూ ఉంటారు. ఇప్పుడు జలశక్తి అని అంటారు, వాళ్ళ అనుమతులు అనుకోండి, టిఏసి అంటే T A C approval, technical advisory committee approvals అనుకోండి, ఇవన్నీ చేసిన తర్వాతనే ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. అంటే రెండు వేల ఐదులో మొదలుపెట్టి రెండు వేల తొమ్మిది వరకు నిజంగా ఖచ్చితంగా పోలవరం పనులు అనేది చేపట్టడం జరిగింది మొట్టమొదటిసారిగా. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పోలవరం అసలు మేమే మేమే దీన్ని కన్స్ట్రక్షన్కు పూనుకున్నాం అనేటట్లు ప్రచారం. ఒకవేళ నిజంగా పోలవరం ప్రాజెక్టు మీద మీకు అంత చిత్తశుద్ధి, అంత ఆలోచన ఉండింటే పోలవరం ప్రాజెక్టు మీద మీరు ఏం చేసి ఉండాలండి? మీరు యాక్చువల్గా అంతకుముందు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేపట్టలేదు? వాస్తవానికి నిజం చెప్పాలంటే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పుడు, మీ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అనేది లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది? మీరు సంకీర్ణ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు అయ్యుండి కూడా మీరు ఒక పెద్ద పొరపాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన వెంటనే తక్షణమే జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అది జాతీయ ప్రాజెక్టుగా పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి మీరు వెంటనే చేపట్టింటే సరిపోయేది. రెండు వేల పదహారు సెప్టెంబర్ వరకు మీరు చేపట్టలేదు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు రెండు కీలకమైన సంవత్సరాలు చేపట్టకుండా మీరు ఒక అప్పటి సంకీర్ణ ప్రభుత్వంతో మీరు అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక ఒప్పందానికి మీరు చేరి ఆ ఒప్పందంలో భాగంగా చాలా పెద్ద పొరపాట్లు చేయడం జరిగింది. ఏమా పొరపాట్లు అంటే మీరు చేసిండేది రెండు వేల పది పదకొండుకు సంబంధించిన క్వాంటిటీస్ ఏదైతే ఎంత మట్టి, ఎంత ఇసుక, ఎంత రాయి, ఎంత కాంక్రీటు, ఎంత స్టీల్ అనేది రెండు వేల పది పదకొండుకు సంబంధించిన క్వాంటిటీస్ ఒప్పుకుంటూ, రెండు వేల పదమూడు పద్నాలుగు సంబంధించిన రేట్లకు ఒప్పుకుంటూ, రెండు వేల పదమూడు పద్నాలుగులో వచ్చిన ఏదైతే కొత్త భూసేకరణ చట్టం ఉందో ఆ చట్టాన్ని మీరు పట్టించుకోకుండా, మీరు అకౌంట్లోకి తీసుకోకుండా, మీరు పునరావాసానికి ఎంతమందిని పంపించాలనేది మీరు చూసుకోకుండా, ఎన్ని ఎకరాలు అనేది మీరు క్వాంటిటీ తీసుకోకుండా, మీరు కేవలము ఇరిగేషన్ కాంపోనెంట్ మాత్రమే, అంటే ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదహారు ఏదైతే మీరు స్పెషల్ ప్యాకేజ్ అనేది మీరు ఒప్పితం చేసుకున్నారో అప్పటి కేంద్ర ప్రభుత్వంతో, మీరు కేవలము ఓన్లీ ఇరిగేషన్ కాంపోనెంట్ మాత్రమే, అంటే వ్యవసాయానికి సంబంధించినది మాత్రమే, త్రాగునీరు కానీ ఇంకోటి కానీ లెక్క తీసుకోకుండా చేసినందుకు ఈ ఇబ్బందులన్నీ ఈరోజు ఎదుర్కొన్న మాట వాస్తవమా కాదా అని మీరు ఆ రోజు నిజం చెప్పాలంటే అప్పటికే ఆ నీటి సరఫరాకు సంబంధించిన కాంపోనెంట్ ఏదైతే ఉందో నాలుగు వేల అరవై ఎనిమిది కోట్లయితే, ఇప్పటి రేట్ల ప్రకారం అయితే ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్లయితే మీరు నాలుగు వేల చిల్లర.